ఎవరు మాట్లాడేవాళ్ళు?
నమస్తే అండి, నా పేరు అశ్విని. ఏదైతే సంఘటన ఇక్కడ జరిగినదో ఆ సంఘటన అనేది చాలా మనసుకి బాధాకరంగా అనిపించింది. ఇలాంటి సంఘటనలు ఇక్కడ ఒక్కచోటే జరగట్లేదండి, మన రాష్ట్రమే కాదు అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. మహిళా అనంగానే ఒక ఆట వస్తువుగా ప్రతి ఒక్కళ్ళు ట్రీట్ చేయటం అనేది మాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. ఒక మహిళలో మీరు ఆట వస్తువుని చూస్తున్నారు తప్ప ఆదిపరాశక్తిని ఎందుకు చూడట్లేదు? మీరు చూడాలి కదా, ఆదిపరాశక్తి కూడా ఉన్నది కదా. మీ ఏదైతే మీరు విలాస వస్తువుగా చూస్తున్నారో అది ఒక అమ్మ స్థానం అని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఏ తల్లి మిమ్మల్ని ఎలా అయితే కనదో అలాంటి మేము అలాంటి ఆడవాళ్ళమే కదా. ఈ రోజు మేము బయటికి రావాలి అంటే కూడా భయపడుతూ ఉన్నాము. ఇలాంటి సంఘటనలు జరగడానికి మెయిన్ కారణం మాదక ద్రవ్యాలు అంటున్నారు. ఒక మాదక ద్రవ్యాలే కాదండి, ఇక్కడ ఎంతమంది బాధపడినా పర్వాలేదు, తల్లిదండ్రుల యొక్క పెంపకం కూడా లోపకం అని నేను చెప్తాను.
Very good,
ఎందుకు అంటే పిల్లవాడు కావచ్చు లేదా ఆడపిల్ల కావచ్చు, తప్పు చేస్తే నా పిల్ల తప్పు చేస్తుంది నీకెందుకు అని మాట్లాడుతున్నారు తప్ప తప్పు చేసిందని శిక్షించే తల్లిదండ్రులు ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
very good dialogue.
తల్లిదండ్రులు ఎప్పుడైతే క్రమశిక్షణగా ఉంటారో అప్పుడే పిల్లల భవిష్యత్తు కానీ, దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్రం భవిష్యత్తు కానీ కరెక్ట్ గా ఉంటుంది. ఇది ఒకసారి అందరూ గమనించుకోండి. నేను చెప్పదలుచుకుంది. Thank you.
మార్పు సమాజానికి చెప్పుకోండి సమాధానం. మేము చెప్పాలని కాదు, ప్రతి ఇంట్లో పిల్లల్ని పెంచే విధానం మార్చండి, వాళ్ళకి విలువలు నేర్పించండి. ముందు కావాల్సింది అది, అక్కడి నుంచే రావాలి. ఎందుకంటే మన సమాజం మారాలి, ప్రభుత్వం మారాలి, మనకి చట్టం మారాలంటే మారదండి. అది మన చేతిలోనే ఉంది. ఏ చట్టం రావాలన్నా ఫస్ట్ మన దగ్గర నుంచే రావాలి, మన ఇంట్లో నుంచే రావాలి. మన పెంపకమే మన పిల్లల్ని కాపాడుతుంది. మగ పిల్లడైనా ఆడపిల్లైనా సరే ఎవరైనా కాపాడాలంటే మనదే బాధ్యత, మన తల్లిదండ్రులే బాధ్యత. ఫస్ట్ అది తెలుసుకోండి చాలు.
Very good.
బాబు ఇంకొకటి చెప్తాను, పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఈ రోజు ఫ్యాషన్ అయిపోయింది స్మార్ట్ ఫోన్స్ ఇవ్వటము. స్మార్ట్ ఫోన్స్ ఇచ్చిన తర్వాత మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ స్మార్ట్ ఫోన్స్ లో మీ పిల్లలు ఏం చూస్తున్నారు అనేది గమనించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది. జరగరాని జరిగిన తర్వాత నా బిడ్డలు ఇలా చేశారని బాధపడటం కాదు, మీ బిడ్డలు ఏం చూస్తున్నారు, ఆ ఫోన్ లో ఏం చూస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ స్నేహితులు ఎవరు, వాళ్ళు ఎలాంటి అలవాట్లకి లోన్ అవుతున్నారు, ఇవన్నీ గమనించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద ఉంది. అలాంటి ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి జరగకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంటుందండి.
కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కేటాయించాలి.
ఆ వార్డు మెంబర్ గారు మాట్లాడతారు ఇక్కడ.
దోషులు మాత్రం కఠినంగా శిక్షించాలండి. అసలు దారుణం అన్నమాట ఇది. ఆడవాళ్ళకి జరగడం చాలా దారుణం. అక్కడ గర్ల్స్ హై స్కూల్ ఉంది, 500-600 మంది పిల్లలు చదువుతున్నారు అక్కడ. పరిస్థితి ఏంటి వాళ్ళ పరిస్థితి అక్కడ? చాలా వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించాలి. ఆడవాళ్ళందరం సమాజంలో ఇక్కడ నిలబెడతాం, సెంటర్లో ఇక్కడ నిలబెట్టాలి. నా కొడుకులు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ నిలబెట్టాలి. మా సెంటర్లో మా ముందు వాళ్ళకి గిచ్చితే ఎలా ఉంటుందో, కొరికితే ఎలా ఉంటుందో వాళ్ళకి ఆ నరకం ఏంటో మేము చూపించాలి.
ఆ నొప్పి తెలియాలి.
వాళ్ళెవరో మాకు తెలియాలి. ఇక్కడ సెంటర్లో మాకు నిలబెడితే వాళ్ళని ఏందో మేము చూస్తాం. ఇక్కడ ఏ ఆడవాళ్ళంటే అంత ఇదిగా ఉంది వాడికి. వాళ్ళని ఇక్కడ సెంటర్లో నుంచోబెట్టండి, ఆ బాధ ఏంటో వాళ్ళకి తెలియాలి, మేము చూపిస్తాం.
డబ్బులు వచ్చినాయి కదా అని మాట్లాడుతున్నారు.
మాట్లాడు, చెప్పండి.
వాళ్ళకి ఉన్నారు ఆడపిల్లలు, వాళ్ళకి కూడా అలాగే జరగాలిగా. వాళ్ళకి ఒక అమ్మ ఉంది కదండి, వాళ్ళు కూడా అమ్మ ఉంటేనే కదా పుట్టారు.
తల్లి తండ్రి ఉంటేనే
కొద్దిగా వెనక్కి ముందుకు రండి.
ఆ విలువలు నేర్పించాల్సిన తల్లిదండ్రులు.
ఎక్కడ ఆడపిల్లలు
వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మంచోళ్ళు అన్నమాట. ఇలా చేసినప్పుడు వాళ్ళే మంచోళ్ళు అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటారు జరుగుతుంది
నిరసన కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
మార్పు రావాలి, చెప్పాను కదా.
పవను పవను ఎవరిని మాట్లాడేవాళ్ళు వీళ్ళు?
ఎవరైనా మాట్లాడతారా?
ఎవరు మాట్లాడేవాళ్ళు ఎవరు?
మీరు ఎవరైనా మాట్లాడతారా?
రండి. రండి.